ఆశ చేత మనుజులాయువు గలనాళ్ళు తిరుగుచుండ్రు భ్రమను దిప్పలేక మురికి భాండమందు ముసురు నీగల భంగి విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఆయువు ఉన్నంతకాలం మనుష్యులు ఆశ వదలలేక కాలము గడుపుచుందురు. మురికి కుండలో ఈగలు ముసిరినట్లే వారు సంచరించుదురు అని కవి యొక్క సందేశం. ఆశ పాపజాతి ఎన్నింటి కంటెను ఆశ చేతయతులు మోసపోరే చూచి విడుచువారే శుద్ధాత్ములెందైన విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఆశ చాలా పాపమైనది. ఆశచే మునులు సైతము చెడిపోయిరి. ఆ ఆశను విడిచిన వారే నిష్కల్మషమైన మనసు గలవారు అని కవి యొక్క సందేశం. అన్ని దానములను నన్న దానమే గొప్ప కన్న తల్లి కంటే ఘనము లేదు ఎన్న గురుని కన్న నెక్కుడు లేదయా విశ్వదాభిరామ వినురవేమ. భావం: అన్ని దానముల కంటే అన్నదానము గొప్పది. కన్నతల్లి కంటే మించినది లేదు. గురువు కంటే గొప్పది లేదు అని కవి యొక్క సందేశం. ఆశ కోసివేసి ఎనలంబు చల్లార్చి గోచి బిగియగట్టి గుట్టు తెలిసి నిలిచినట్టివాడే నిరయోగి ఎందైన విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఆశను కోసి అగ్నియందు చల్లార్చి తన గోచి బిగియకట్టి ఈ జన్మ లక్షణములను తెలుసుకుని నిలిచినవాడే యతీశ్వరుడు, వారినే యోగియందురు అని కవి యొక్క సందేశం. కనక మృగము భువిని గద్దులేదనకును తరుణి విడిచి చనియే దాశరథియు తెలివిలేనివాడు దేవుడెట్లాయరా విశ్వదాభిరామ వినురవేమ. భావం: భూమిపై బంగారు లేళ్లు ఉన్నవో లేవో అని ఆలోచింపకయే శ్రీరాముడు భార్యను విడిచి ఆ లేడి వెంటబడెను. ఆ మాత్రము తెలుసుకొనలేనివాడు దేవుడెట్లయ్యెను అని కవి యొక్క సందేశము. గమనిక: శ్రీరాముల వారు చేసినది లోక కళ్యాణం కోసమే. చచ్చిపడిన పశువు చర్మంబు కండలు పట్టి పెరికి తినును పరగ గ్రద్ద గ్రద్ద వంటి వాడు లజపాతి కాడోకో విశ్వదాభిరామ వినురవేమ. భావం: గ్రద్ద చనిపోయిన పశువు యొక్క చర్మమును కండలను ఊడబెరికి తినును. ఈ రాజులును ఆ గ్రద్ద వంటి వారే కదా అని కవి యొక్క సందేశము. ఆనాటి రాజకీయ వ్యవస్థను అనుసరించి గజపతుల్ని నిందించుచూ చెప్పిన పద్యము వలె ఉన్నది. అలను బుగ్గ పుట్టినపుడే క్షయమౌను గలలగాంచు లక్ష్మి గనుట లేదు ఇలను భోగ భాగ్యమీతూరుగాదోకో విశ్వదాభిరామ వినురవేమ. భావం: కెరటములో పుట్టిన బుడుగులు అప్పుడే నశించును. కలలో కనపడు లక్ష్మిని పొందలేము. ఈ భూమిలో భోగభాగ్యములు కూడా ఇట్టివే కదా అని కవి యొక్క సందేశము. కోతి నొనరదెచ్చి కొత్త పుట్టము గట్టి కొండ ముచ్చులెల్ల గొలిచినట్లు నీతు హీనునొద్ద నిర్భాగ్యుడుండుట విశ్వదాభిరామ వినురవేమ. భావం: కొండముచ్చులన్నీయు కొత్త వస్త్రము తెచ్చి కోతికి కట్టి పూజించినట్లే నిర్భాగ్యులు గుణములేని వారిని కొలుచుచుందురు అని కవి యొక్క సందేశము.